బాలీవుడ్ స్టార్ హీరో akshay kumar నటించిన లేటెస్ట్ మూవీ స్కై force. పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో భారతదేశం జరిపిన మొదటి వైమానిక దాడి ఆధారంగా ఈ సినిమాను రూపొందించారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్ ఆకట్టుకున్నాయి. ఈ క్రమంలోనే ఈ మూవీ వివాదంలో చిక్కుకుంది. ఈ సినిమాలో స్క్వాడ్రన్ లీడర్ అజ్జమడ బొప్పయ్య దేవయ్య పాత్రపై కర్ణాటకలోని kodava community ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇందులో స్క్వాడ్రన్ లీడర్ దేవయ్యను తమిళుడిగా చిత్రీకరించడంపై సోషల్ మీడియాలో నెటిజన్స్ అసంతృప్తిని వ్యక్తం చేశారు. అతను కర్ణాటకలోని కొడవ కమ్యూనిటీకి చెందిన అధికారి అని, కానీ సినిమాలో మాత్రం అతడిని తమిళుడిగా చూపించారని మండిపడ్డారు. kodava community అనేది కర్ణాటకలోని coorg, ప్రస్తుతం కొడగులో ఉన్న ఒక జాతి సంఘం. వారు యుద్ధ సంప్రదాయాన్ని అనుసరిస్తారు. ఈ కమ్యూనిటీకి చెందిన న్యాయవాది తానియా వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. స్క్వాడ్రన్ లీడర్ దేవయ్య కమ్యూనిటీని తప్పుగా చిత్రీకరించడం వెనుక చిత్ర నిర్మాతల ఉద్దేశాలను ప్రశ్నిస్తూ ఆమె వీడియో చేశారు. స్క్వాడ్రన్ లీడర్ దేవయ్య గుర్తింపును చిత్ర నిర్మాతలు తప్పుగా చిత్రీకరించారని సోషల్ మీడియాలో మరో నెటిజన్ ఆగ్రహం వ్యక్తం చేశాడు. స్క్వాడ్రన్ లీడర్ దేవయ్య మరణానంతరం మహావీర్ చక్ర అవార్డు పొందిన ఏకైక భారతీయ వైమానిక దళ అధికారి.